Hi hello viewers, welcome to Aakasham News. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూసుకుంటాం. ప్రతి గ్రామానికి ఒక రెవెన్యూ ఉద్యోగి, మంత్రి పొంగులేటి కీలక ప్రకటన. ప్రతి గ్రామానికి ఒక రెవెన్యూ ఉద్యోగులు ఉండాలనే మంత్రి పొంగులేటి కీలక ప్రకటన చేశారు. ఏంటో చూద్దాం. త్వరలోనే గ్రామానికి రెవెన్యూ అధికారిని నియమిస్తానని తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కీలక కామెంట్స్ చేశారు. గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థను పటిష్టం చేసేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. మంత్రి ప్రకటనతో గతంలో ఉన్న విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ మళ్ళీ రానున్నట్లు అర్థమవుతుంది. గతంలో మనం చూసుకున్నాం, మాజీ ముఖ్యమంత్రి అయిన తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏం చేశారు? విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థను రద్దు చేసేశారు. సో డైరెక్ట్ అది కలెక్టర్ కి గవర్నమెంట్ కి మధ్య జరిగేది. ఇప్పుడు ఈయన ఏం చేస్తున్నాడు? గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థను పటిష్టం చేసేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తెలిపారు. తెలంగాణ గ్రామ రెవెన్యూ వ్యవస్థ పటిష్టం, ప్రతి గ్రామానికి రెవెన్యూ ఉద్యోగి, మంత్రి పొంగులేటి కీలక ప్రకటన. చూడండి, మళ్ళీ విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ రానుందా? నిన్న మొత్తానికి ఈయన ప్రకటన చేయబోతున్నారు. మళ్ళీ వస్తుందా రాదా, రానుందా అని ఒక డౌట్ ఉంది. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరికి చూడండి, ఏం జరిగిందో చూద్దాం. ఇందిరమ్మ రాజ్యంలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో రెవెన్యూ వ్యవస్థను గ్రామీణ స్థాయి నుంచి పటిష్టం చేస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. ప్రతి గ్రామానికి రెవెన్యూ ఉద్యోగం నియమిస్తారని కీలక ప్రకటన చేశారు. ఆదివారం హైదరాబాద్ లోనే జరిగిన డిప్యూటీ కలెక్టర్ సంఘం, ఎంఆర్ఓ సంఘం సమావేశంలో ఆయన ఈ కామెంట్స్ చేశారంట. చూడండి, గత ప్రభుత్వంలో పెద్దలు చేసిన తప్పులు విఆర్ఓ విఆర్ఏ బయటపడుతున్నారనే ఉద్దేశంతో ఆ వ్యవస్థను లేకుండా చేశారని మంత్రి ఆరోపించారు. ధరణి పోర్టల్లోని లొసుగులను ఆసరాగా చేసుకుని గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలు, అక్రమాలు, దోపిడీలు, భూ కబ్జాలు పాల్పడిందని తెలిపారు. వాటిని అన్నింటిని వెలికి తీసేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని తెలిపారు. ధరణిని ప్రక్షాళన చేసి భూములు కోల్పోయిన వారికి న్యాయం చేస్తామని ఆయన మొత్తానికి హామీ ఇచ్చారంట. ధరణి తీసుకొచ్చే ప్రజలను కొత్త ఇబ్బందులకు గురి చేశారు. సామాన్యులు, గ్రామీణ ప్రాంత వ్యక్తులకు ప్రభుత్వం సంస్కరణలో చట్టాలు ఉపయోగపడాలి. కానీ గత ప్రభుత్వం వక్ర మార్గంలో ధరణిని తెచ్చింది. దీని కారణంగా పేదలు పడిన ఇబ్బందుల ఫలితమే ప్రభుత్వం మారాలని బలమైన కాంక్ష ఏర్పడేందుకే కారణమైంది. ధరణి ప్రక్షాళనతో గత ప్రభుత్వం కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూములు మాయం చేసేశారంట. ఎన్నో అక్రమాలకు పాల్పడ్డారని వీటన్నిటిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. అన్యాయంగా భూములు పోగొట్టుకున్న న్యాయం చేస్తామని మంత్రి పొంగులేటి స్పష్టం చేశారు. మంత్రి వ్యాఖ్యలను బట్టి చూస్తే గతంలో ఉన్న విఆర్ఓలు విఆర్ఏల వ్యవస్థ మళ్ళీ తీసుకొస్తారన్న విషయం అర్థమవుతుంది. అయితే ఈ అంశంపై పూర్తి క్లారిటీ రావాల్సిందంట. మొత్తానికి ఏంటంటే మళ్ళీ విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ రానుందా? మొత్తానికి మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఒక సమీక్ష నిర్వహించారు. గతంలో ధరణి అనే పేరుతో చాలా భూములు కొట్టేశారు టీఆర్ఎస్ నేతలు, బీఆర్ఎస్ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కొట్టేశారు. దానివల్ల విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థను రద్దు చేసేశారు గత ప్రభుత్వం. కానీ ఇప్పుడు ఆ వ్యవస్థను తీసుకొస్తామని, మొత్తం గ్రౌండ్ నుంచి మొత్తం మేము క్లియర్ చేస్తాం, ఆ పూచి మాదని ఒక కీలక ప్రకటన చేస్తానని ఆయన తెలిపారు. చూద్దాం మళ్ళీ అలాంటి వ్యవస్థ రానుందో ఏంటో. కానీ మొత్తానికి మంచి మంత్రులు ఉన్నారు ఈ ప్రభుత్వంలో, ఇదైతే చెప్పుకోవాలి. బాగా అంటే బాగా చేస్తున్నారు. హ్యాట్స్ ఆఫ్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, చాలా అంటే చాలా అద్భుతంగా మీరు చేస్తున్నారు. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham News. This is Dilip signing off.